Nizamabad జిల్లా శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టును భారీ నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సందర్శించి ప్రాజెక్టు అధికారులతో సమీక్షా సమావేశంలో పాల్గొన్నారు. భారీ నీటిపారుదల శాఖ మంత్రి మాట్లాడుతూ దేశ చరిత్రలోనే శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టుకు విశిష్టత ఉందని, అటువంటి ప్రాజెక్టును సందర్శించడం సంతోషంగా ఉందని మంత్రి అన్నారు. గత ప్రభుత్వం పదేండ్ల కాలంలో ఇరిగేషన్ శాఖను నాశనం చేసిందని, ఒకటి పాయింట్ ఎనిమిది ఒక లక్షల కోట్ల ఖర్చుతో తెలంగాణను తాకట్టు పెట్టి రుణాలు తీసుకుని ఖర్చు చేసి సాధించిందేమీ లేదని విమర్శించారు. తాము మాత్రం తమ సిద్ధాంతం ప్రకారం తక్కువ ఖర్చుతో ఎక్కువ పంట సాగు చేయడం లక్ష్యంగా పెట్టుకున్నామని, దీంతో పాటుగానే ఈసారి రైతులు పండించిన వరి పంట కొనుగోలులో ఎలాంటి ఆటంకం లేకుండా రాష్ట్ర వ్యాప్తంగా కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి ధాన్యం కొనుగోలు చేశామన్నారు. మేము ఐదేళ్ల పాటు రైతులు పండించే వరి సన్నలకు ఐదు వందల బోనస్ ఇస్తామని రైతులకు హామీ ఇచ్చారు.
రెడ్డి గారికి, మన జిల్లా పెద్దలు మాజీ మంత్రివర్యులు సుదర్శన్ రెడ్డి గారికి, మరి లక్ష్మీకాంతరావు గారికి, ఎమ్మెల్యే జుక్కల్, మరి తయార్ గారికి, మోహన్ గారికి, మరి అన్వేష్ గారికి, అదేవిధంగా నరసింహరావు గారు ఖమ్మం సోదరుడు బ్రదర్, మరి సునీల్ గారికి, వినయ్ గారికి, అందరు కూడా పత్రికా విలేకరులు అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ చాలా సంతోషం. ఎన్నికల కంటే ముందు ట్వంటీ.
జరుగుతూ ఉంది కాబట్టి తప్పనిసరిగా ఆ విధంగా చేస్తూ, అదేవిధంగా మీరు సివిల్ సప్లై తీసుకున్న తర్వాత కూడా టూ ట్వెల్వ్ టీఎంసీ జూలై ఆగస్టులో, నాకు ఎందుకంటే మాకు లేట్ టేలర్స్ ఉంటాం కాబట్టి లాస్ట్లో నిండు నిండుతాయి మాకు చెరువులు కానీ, నిజాం సాగర్ కానీ, శ్రీరామ్ సాగర్ కానీ రెండు మేము టేలర్స్లో ఉన్నాం, లాస్ట్కున్నాం కాబట్టి దీన్ని తప్పనిసరిగా ఒక టెన్ ఉంచాలని రిక్వెస్ట్ చేస్తూ, అదేవిధంగా వారికి అన్నీ చెప్పాం. మన డిస్టిక్ రైతులు మేమందరం ఒక కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యేలుగా మీరందరూ రైతులు చెప్పినవన్నీ ఇంకా ఎక్కడెక్కడ ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, గతంలో మనం ఉన్నప్పుడు స్టార్ట్ చేసినాయి ఇంత మట్టుకు ఏం పని కాలేదు.
మనం twenty twenty one twenty three అని పెట్టుకున్నాం. దాన్ని ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా గత ప్రభుత్వాలు వదిలేసినాయి. ఇప్పుడు మినిస్టర్ గారి దృష్టికి తెచ్చాం, ట్వంటీ వన్ కూడా కంప్లీట్ చేయమని ఆదేశాలు ఇస్తున్నారు. కాబట్టి అదేవిధంగా మా రిక్వెస్ట్ ఏంటంటే మెయింటెనెన్స్ కూడా ఇస్తున్నాం. మీరు ఇప్పుడే చెప్పారు అందరికీ మెయింటెనెన్స్ ఫస్ట్ ప్రియారిటీ ఇవ్వాలని. మా మెయింటెనెన్స్ కూడా కొన్ని పంపించాం. గత సంవత్సరం మా డిస్టిక్లో టెన్ ఇయర్స్లో ఏమొక రూపాయి ఖర్చు పెట్టలేదు. అన్ని విధాల స్కూల్స్ వదిలేసుడు, రోడ్స్ వదిలేసుడు, ఇవన్నీ వదిలే. కాబట్టి ఇప్పుడు అవన్నీ చేయమని సెక్రటరీ గారికి, ఈఎన్సీ గారికి ఆదేశాలు ఇచ్చినందుకు మీరు అభినందిస్తూ, అదేవిధంగా మా రిక్వెస్ట్ ఏంటంటే ఫ్లడ్ ఫ్లో ఏదైతే పివి నరసింహారావు గారు ప్రైమ్ మినిస్టర్ ఉన్నప్పుడు శ్రీరామ్ సాగర్లో నీట్ వృధా కావద్దు, అక్కడ కరీంనగర్ పోవాలని మనం ఫ్లడ్ ఫ్లో పెట్టుకున్నాం. ఆ దానికి కూడా మా రైతులు బాగా సఫర్ అయ్యింది, ల్యాండ్స్ పోయి.
మరి నిజాం సాగర్ ప్రాజెక్టు వందేళ్ల కింద కట్టిండ్రు. మరి గతంలో ఉన్న వాళ్ళు కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి వాళ్ళకి కొత్త ఆయకట్టు రాలే, దేవాదాయ చూస్తే ముందుకు పోలే, ఎస్ఎల్బిసి టనల్ చూస్తే ముందుకు పోలే. నిజంగా వాళ్ళ మరి అసమర్థతన, అవగాహన లేకపోవడమా, కమిషన్ల కక్కుర్త, మరి కాలమే నిర్ణయించాలి. కానీ ఇరిగేషన్ శాఖ వాళ్ళ టైంలో చాలా సివియర్గా ప్రాజెక్టులు డ్యామేజ్ అయినాయి, కొత్త ఆయకట్టు రాలేదు, ఇరిగేషన్ ఇరిగేషన్ స్ట్రక్చర్ చాలా నష్టపోయింది. మేము ఇప్పుడు తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆయకట్టు అనే విధంగా ముందుకు పోతున్నాము. ఎందుకంటే వాళ్ళు అప్పులు చేసిపోయినరు, ఇంట్రెస్ట్ ప్రిన్సిపల్ మేము కట్టాల్సిందే కదా. ఇప్పుడు ఈ సంవత్సరం ఇరిగేషన్ బడ్జెట్ ఇరవై రెండు వేల కోట్లు లేరు, ఏఈ లేరు, ఏదో అసలు ఆ ఈ భగవంతుని దయవల్ల నడిచినట్టుగా నడిచింది, అందుకోసం ఇక్కడ పోయి కూలింది. ఓకే, ఇప్పుడు పద్దెనిమిది వందల అంటే ఏడు వందల మంది ఏఈలను రిక్రూట్ చేసినాం, పద్దెనిమిది వందల మంది లస్కర్లని అవుట్సోర్సింగ్ బేసిక్లో తీసుకున్నాం. So that every canal, every sluice, every U T అన్నిటికీ మానిటరింగ్ ఉండాలి. కొన్ని వేల కోట్లు ఖర్చు పెట్టినప్పుడు ఈ ఈ చిన్నపాటి ఖర్చు కోసం వెనకాడో లేకపోతే అసమర్థతనో నిర్లక్ష్యమో గత ప్రభుత్వంలో ఇది జరగలేదు. ఒకటి మ్యాన్ పవర్ డిపార్ట్మెంట్ స్ట్రెంథనింగ్లో మేము ముందుకు పోతున్నాము. ఇవి కాకుండా మరో పదమూడు వందల పోస్టులు మరి భర్తీ చేయాలని చెప్పి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నుంచి పబ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కూడా తెలియజేయడం జరిగింది.
అదేవిధంగా గతంలో మీలో చాలామంది, మరి మీ అందరూ చాలామంది సీనియర్ రిపోర్టర్సు, అసలు ఆ రోజు ఇరిగేషన్ నడిపించే వాళ్ళు మాట్లాడితే ఓహో వీళ్ళేదో అద్భుతాలు సృష్టి సృష్టించిండ్రు అని మనం అనుకునే విధంగా మాట్లాడిండ్రు. కానీ నేను ఇరిగేషన్ మినిస్టర్గా చూస్తే అసలు పూర్తిగా ఆర్థికంగా నీటి కేటాయింపుల్లో, మరి అదేవిధంగా ఆర్గనైజేషన్ స్ట్రక్చర్లో ఇరిగేషన్ శాఖకి చాలా నష్టం చేసిండ్రు, ప్రాజెక్టులకు నష్టం చేసిండ్రు. ఎట్లా అని మీరు అడగచ్చు. పదేళ్ల పాటు వాళ్ళు మనందరినీ తాకట్టు పెట్టి, వాళ్ళేమి ఎవరు ఎవరు కూడా దాన్ని అది సొంత నష్టం కాదు, ఇది మనందరినీ తాకట్టు పెట్టి, మన పిల్లల్ని తాకట్టు పెట్టి one point eight one lakh crores అప్పు తీసుకొచ్చి high interest short term loan అంటే వడ్డీ అసలు కట్టడానికి, మరి ఈ విధంగా రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలందరికీ వాళ్ళు తీవ్ర నష్టం చేశారు. సరే, అయినా సరే ఇప్పుడు మేము ఒక సిస్టమేటిక్గా ఈ పూర్తిగా ఇరిగేషన్ సెక్టర్లో రిఫార్మ్స్ తీసుకురావడానికి, చివరి ఎకరం వరకు కూడా నీళ్ళు అందించడానికి, ఖర్చు పెట్టే ప్రతి పైసాకి మరి ఏదో విధంగా మరి రైతులకి మేలు జరిగే విధంగా ముందుకు పోతాం. ఇప్పుడు ఇక్కడ ఒకరు మిత్రులు ఈ చిన్న లిఫ్ట్ల గురించి చెప్పారు. నేను ఆల్రెడీ ఆదేశాలు ఇచ్చాను. రాష్ట్రంలో ఈ చిన్న లిఫ్ట్ల కింద సుమారు ఆరేడు లక్షల ఎకరాల ఆయకట్టు ఉంది. మరి ఆరేడు లక్షల ఎకరాల ఆయకట్టు అసలు మళ్ళీ కొత్త ప్రాజెక్ట్ కట్టాలంటే పదుల వేల కోట్లు అవుతుంది. కొద్దిగా ఖర్చు చేసి కొద్దిగా దాన్ని సరిగ్గా మెయింటైన్ చేస్తే ఆ పూర్తి ఆయకట్టు ఆ సామర్థ్యం వచ్చే అవకాశం ఉందని చెప్పి మేము ముందుకు పోతున్నాం. అదేవిధంగా శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టులో కూడా ఒకటి మేము గమనించింది ఏంటంటే నూట పన్నెండు టీఎంసీలు ఉండాల్సిన స్టోరేజు ఎనభై టీఎంసీలకు పడ పడిపోయింది. మేము ప్రపంచంలో అత్యాధునిక టెక్నాలజీ వాడి ఈ యొక్క శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టుకి డీసిల్టింగ్, డీసెడిమెంటేషన్ చేసి పాత స్టోరేజ్ కెపాసిటీ రెస్టోర్ చేస్తూ దీనికి ఆల్రెడీ ఇటువంటి ఇంపార్టెంట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్స్కి దానికి ఏమైనా ఖర్చు అవుతుంటే నేను సెంట్రల్ గవర్నమెంట్తో కూడా మాట్లాడినా వాళ్ళు ఈ ఉదాహరణకి మేము ఏడు వందల అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లని కేవలం ఇరిగేషన్ డిపార్ట్మెంట్లోనే రిక్రూట్ చేసినాం. నేను మీకు మనస్ఫూర్తిగా చెప్పిన నాకు చాలా సంతోషం కలిగింది. ఆ రోజు ముఖ్యమంత్రి గారి సమక్షంలో జలసౌధలో ఏడు వందల మంది యంగ్ ఇంజనీర్లని, ఐఐటి ఎన్ఐటి గ్రాడ్యుయేట్స్, అందులో సగం మంది ఐఐటి అండ్ ఎన్ఐటి గ్రాడ్యుయేట్స్ మన ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో చేరడం అది ఆ మొత్తం ప్రక్రియలో నాది కూడా కొంత భాగస్వామ్యం ఉండడం, అంటే ఆ రిక్రూట్మెంట్ త్వరగా జరగడం అన్నింటిలో ప్రాసెస్లో చాలా సంతోషం వచ్చింది. అంటే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఎట్లా బలపరుస్తున్నారంటే మీకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా పదేళ్ల పాటు నేను కూడా ఏడు సార్లు ఎన్నికైనా ఒక నాగార్జున సాగర్ ఆయకట్టు కిందనే అసలు అదేవిధంగా మొత్తం డిపార్ట్మెంట్ ప్రక్షాళన చేయడం జరుగుతుంది. మరి పదేళ్ల నుంచి ప్రమోషన్స్ లేవు, ట్రాన్స్ఫర్స్ లేవు, ఏం లేవు. అది మొత్తం ఒక వారం రోజులు మొత్తం ఎక్సైజ్ చేపడుతున్నాం. సివిల్ సప్లైస్ కార్పొరేషన్లో అస్తవ్యస్తంగా ఉండేది. మేము టేకప్ చేసినప్పుడు యాభై ఎనిమిది వేల కోట్ల అప్పు ఉంది సివిల్ సప్లైస్ కార్పొరేషన్. ఇప్పుడు ఈ పది పదకొండు నెలల్లోనే అది పదకొండు వేల కోట్ల అప్పు తగ్గించినాం. అదేవిధంగా కొత్త రేషన్ కార్డ్స్ ఇవ్వబోతున్నాం. కొత్త రేషన్ కార్డు ఇచ్చిన తర్వాత ఈ రేషన్ కింద ఆరు కిలోల ఉచిత బియ్యం ఏదైతే ఇస్తున్నామో అందరికీ సన్న బియ్యం కూడా ఇవ్వబోతున్నాం మనవి చేస్తూ, మరి మిత్రులారా మీ అందరి సహకారం మీరు ఎల్లప్పుడూ మా శ్రేయాభిలాషలో ఉన్నందుకు మీకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగించుకుంటున్నాం. Thank you.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!